అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi S G life style. ఈరోజు మన వీడియో ద్వారా మనం దసరా నవరాత్రులు జరుపుకోబోతున్నాం కానీ చాలా దగ్గరలోనే ఉంది. అందుకను అమ్మవారి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాము. అందులో భాగంగా ఈరోజు దుర్గాదేవి ఎనిమిది చేతులకు అద్భుతమైన అర్థాలు ఏంటో తెలుసుకుందాం. హిందూ మతంలో పూజించే అత్యంత శక్తివంతమైన స్త్రీ దేవతలలో దుర్గాదేవి ఒకరు. ధైర్యం, శక్తికి ప్రతీక. చేతిలో త్రిశూలాన్ని పట్టుకొని హులియన్నేరి నుండి దుర్గాదేవి వస్తుంది. ఆమె ఎనిమిది చేతులు కలిగి ఉంటుంది. ఆమె ఎనిమిది చేతుల్లో వివిధ ఆయుధాలు ప్రాముఖ్యతను కలిగి ఉంటాయి. దుర్గాదేవి ఎనిమిది చేతుల అర్థం ఏంటి? వీటి ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. దుర్గాదేవిని శక్తివంతమైన, ప్రభావవంతమైన దేవతగా పరిగణిస్తారు. నవరాత్రుల తొమ్మిది రోజులలో ఆమెను పూజిస్తారు. దుర్గాదేవిని అష్టభుజధారి అంటారు. మీరు దుర్గాదేవి యొక్క ఎనిమిది చేతులను ఆమె అనేక చిత్రాలలో లేదా విగ్రహాలలో చూసి ఉండవచ్చు. దుర్గాదేవి యొక్క ఈ ఎనిమిది చేతులు విభిన్నమైన ప్రతీకలను సూచిస్తాయి. శక్తి స్వరూపిణి అయిన దుర్గాదేవి యొక్క ఎనిమిది చేతులు చెడును నాశనం చేసినవి అని పురాణాలు చెబుతున్నాయి. దుర్గామాత యొక్క ఈ ఎనిమిది చేతుల ప్రాముఖ్యత ఏమిటి? దుర్గాదేవికి ప్రత్యేకంగా ఎనిమిది చేతులు ఎందుకు ఉన్నాయి? ఎనిమిది చేతులు ఎనిమిది దిశల చిహ్నం. కొన్ని చిత్రాలు లేదా విగ్రహాలలో దుర్గాదేవి ఎనిమిది చేతులు ఉన్నట్లు మనం చూడవచ్చు. దుర్గాదేవి యొక్క ఈ ఎనిమిది చేతులు ఎనిమిది దిక్కులకు ప్రతీకగా భావిస్తారు. అంటే ఈ ఎనిమిది చేతులు ఎనిమిది దిక్కుల నుండి దుర్గాదేవి భక్తులను రక్షిస్తారు. ప్రతి సందర్భంలోనూ తన భక్తులకు ఎల్లప్పుడూ అండగా ఉంటారని సూచిస్తుంది. మనం దుర్గాదేవిని పూజించినప్పటికీ ఆమె మనకు రక్షణగా కల్పిస్తుంది. మనం దుర్గాదేవిని పూజించినప్పటికీ అంటే పూజించకపోయినా కూడా ఆ అమ్మ మనకు రక్షణ కల్పిస్తుంది. త్రిశూలం మూడు గుణాలకు ప్రతీక. అష్టభుజాల మాత దుర్గాదేవి రూపాన్ని చూసినప్పుడు ఆమె చేతిలో త్రిశూలం పట్టుకొని ఉండటం గమనించవచ్చు. మతపరంగా కూడా త్రిశూలానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. త్రిశూలం మూడు గుణాలకు చిహ్నంగా పరిగణిస్తారు. మొదటిది సత్వ మొదటిది సత్వానికి చిహ్నం, రెండవది రజోగుణము, మూడవది తమో గుణము. ఈ మూడు గుణాలతో కూడిన దుర్గాదేవి త్రిశూలం ద్వారా ఈ మూడు గుణాల సమతుల్యతను కాపాడుతుందని నమ్ముతారు. అందుకే దుర్గను అమ్మ అని పిలుస్తారు. దుర్గామాత రూపంలో మరింత ప్రేమగా ఉంటుంది. కానీ ఆమె రూపం దుష్టులకు మరింత భయంకరంగా ఉంటుంది. మహిషాసురుని సంహరించిన తర్వాత ఆ తల్లికి మహిషామర్దిని అనే పేరు వచ్చింది. మహిషాసురునితో జరిగిన భయంకరమైన యుద్ధంలో క్రూరత్వానికి, అన్యాయానికి ప్రతీక. మహిషాసురునితో జరిగిన భయంకరమైన యుద్ధంలో క్రూరత్వానికి, అన్యాయానికి ప్రతీక అయిన అతనిని తల్లి చంపింది. ఈ కారణంగా దుర్గాదేవి ఈ రూపంలో రాక్షసుడైన మహిషాసురుడిని చంపి తన భక్తులను రక్షించిందని నమ్ముతారు. దుర్గాదేవిని పూజించడం ద్వారా మన జీవితంలో అదృష్టం, ధైర్యాన్ని పొందవచ్చు. అద్భుత శక్తులను పొందడానికి చాలామంది దుర్గాదేవిని పూజిస్తారు. దేవీ నవరాత్రులు వచ్చే నెల అక్టోబర్ మూడో తేదీ నుండి, అంటే గురువారం మొదలై అక్టోబర్ పన్నెండు శనివారం విజయదశమి వేడుకతో ముగుస్తుంది. దేవతలందరూ కలిసి చేస్తారు దేవీ నవరాత్రులు. మరి మనం కూడా చేసుకుందాం కలిసి. సిద్ధమైపోండి. ఇప్పటి నుండి అలవాటు చేసుకోండి. తెల్లవారుజామున లేవడం, అప్పుడప్పుడు చీరలు కట్టుకోవడం, పసుపు రాసుకోవడం, చేతులకు గాజులు ధరించడం, పెద్ద బొట్టు పెట్టుకోవడం వంటివి అలవాటు చేసుకుందామా? నవరాత్రులకు మనకి సులువు అవుతుంది. ముఖ్యంగా మాంసాహారం మానేయడానికి ప్రయత్నించండి. కష్టే ఫలి అంటారు కదా. మనల్ని మనల్ని మనం ఎంత మార్చుకుంటే అమ్మకి అంత దగ్గర అవుతాం. ఒక పది రో ఒక పది రోజులు ఆనందంగా అమ్మని ఆరాధించండి. తర్వాత ఆమె మన కుటుంబానికి రక్షణగా ఉంటారు.
Thank you అండి. Thank you so much for watching. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ అండి subscribe my channel, give me your support. Thank you so much. Thank you.